ప్రపంచవ్యాప్తంగా అలాగే ఈ ఎన్టీఆర్ గ్రౌండ్స్లో ఇక్కడ కూడా విచ్చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ తత్వాన్ని ఆలకించడానికి ఇప్పుడే శ్రీకృష్ణ పూజని కన్నులారా దర్శించిన భక్తవరేణ్యులందరికీ ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆయుష్, ఆరోగ్యం, సంపద, విజయం, ఐశ్వర్యం, స్థిరమైన నీతి ఇలాంటి భక్తి శ్రద్ధలే ఎల్లప్పుడూ కొనసాగించేట్టుగా అనుగ్రహిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మూడు నినాదాలు ప్రపంచానికి వినపడేలా ఒక్కసారి చేద్దాం మిత్రులారా, భక్తులారా, ఆధ్యాత్మిక బంధువులారా. ఒక్కసారి గట్టిగా ఎలుగెత్తి చాటుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇది కేవలం నేను అనడం వల్ల మీరు రిపీట్ చేయడంతోనే సరిపోదు. మీ బిడ్డలకు కూడా ప్రతిరోజు వాళ్ళకి గుర్తు చేయండి, వాళ్ళకి నేర్పించండి. జీవితం అంటే సుఖంగా బతకడం కాదు, లగ్జరీగా బతకడం కాదు, సరదాగా ఇలా వచ్చిపోయేట్టుగా బతకడం కాదు. జీవితం అంటే ధర్మంగా బతకటం, ప్రపంచానికి ఆదర్శవంతంగా బతకటం, మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మిగిలిపోయేంత స్ఫూర్తిని ప్రపంచానికి అందిస్తూ బతకటం అని తను ఆచరించి ప్రపంచానికి చెప్పిన శ్రీరాముడు పుట్టిన భూమిలో, శ్రీరాముడు పుట్టిన దేశంలో పుట్టాం. అందుకనే చెప్పండి జై శ్రీరామ్, అలాగే జై శ్రీకృష్ణ. మనం సరదాగానే లేదు, ప్రపంచం మొత్తం, ప్రపంచంలో అత్యధిక ప్రాంతం అజ్ఞానాంధకారంలో మునిగి ఉన్న సమయంలో జ్ఞానం అంటే ఏమిటో, జీవితం అంటే ఏమిటో, ఎలా ప్రవర్తించాలో, అదేదో సినిమాలో చెప్తారు చూడండి, ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do what not to do అని. అలా ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకోవడానికి శాస్త్రమే ప్రమాణము. ఆ శాస్త్రమే వేదం, ఆ వేదాల సారమైన శాస్త్రమే ఉపనిషత్తులు, ఆ రెండిటి సారాంశమైన గీతా శాస్త్రమే భగవద్గీత. అందుకే నేను ప్రత్యేకంగా ప్రతి చోట చెప్తూ ఉంటాను, కేవలం ఈ నెల రోజులు మాత్రమే లేదా జీవితంలో కొంతసేపు మాత్రమే కాదు మిత్రులారా భక్తి. మనిషి మనిషిని ఇష్టపడితే దాని పేరు ప్రేమ, స్నేహం అంటాం. అదే మనిషి దైవాన్ని ఇష్టపడితే అది శాశ్వతంగా.